Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మ్యాడీ అయితే లొకేషన్ బట్టి ఇక మధు ఉన్న చోటుకైతే వస్తాడు. ఇక మ్యాడీ ఆ రౌడీలని చితకబాది మధుని ఇక సేవ్ చేస్తాడు. అప్పుడే మధు, మ్యాడీ చాలా thanks Maddy, ఈరోజు నువ్వే కనుక లేకపోతే నా ప్రాణాలు పోయాయి అని మధు అయితే అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ ఇక మధు నువ్వే మెసేజ్ చేయడం వల్ల నేను ఇక్కడికి రాగలిగాను నువ్వు అని ఇక అయినా ఎవరు మధు నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే మధు అయితే ఏమో మ్యాడీ, నాకు వాళ్ళెవరో తెలియదు మ్యాడీ, కానీ నన్ను కిడ్నాప్ చేశారు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అమ్మ నాన్నల ముందే నన్ను కిడ్నాప్ చేసుకుని తీసుకువచ్చారు, పాపం వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఏమో మ్యాడీ, ముందుగా వాళ్ళని కలవాలి మ్యాడీ అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే మ్యాడీ అయితే మధు నిన్ను ఆంటీ అంకుల్ వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడానికే వచ్చాను, పాపం వాళ్ళ బాధపడడం నేను చూడలేకపోయాను మధు, అందుకని నీకోసం వెతకడం ప్రారంభించాను మధు అని ఇక మ్యాడీ అంటూ పద మధు మనం వెళ్దాం అని ఇక మ్యాడీ అయితే మధును తీసుకొని ఇక ఇంటికైతే వచ్చేసాడు. ఇక రూప అక్కడున్న సుబ్బారావు చూసి చంటి చూసి చాలా సంతోషపడతారు. అమ్మ మధు నీకేం కాలేదు కదా మధు, ఇక ఎవరమ్మా అసలు నేను కిడ్నాప్ చేసింది ఎవరమ్మా అని ఇక అంటూ ఉంటారు. అప్పుడు అమ్మ నాకు వాళ్ళెవరో తెలీదు కానీ నన్ను కిడ్నాప్ చేశారు అని ఇక అంటూ ఉంటారు. అవునమ్మా వాళ్ళెవరో ముసుగులు వేసుకొని వచ్చారు అని ఇక సుబ్బారావు ఇక అక్కడున్న రూప అంటూ ఉంటారు. అక్క నీకేం కాలేదు కదక్క, అమెరికా అబ్బాయి వల్ల ఈరోజు నువ్వు మళ్ళీ తిరిగి ఇంటికి రాగలిగావక్క, చాలా సంతోషంగా ఉంది అక్క అని ఇక చంటి కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మధుకు నేను ఏమీ కానివ్వను, మధు నా బెస్ట్ ఫ్రెండ్, నా ప్రాణ స్నేహితురాలు, అలాంటి మధుని నేను ఎందుకు కాపాడకుండా ఉంటాను, మధుకి నా ప్రాణాలు అడ్డేసైనా తనని కాపాడుకుంటాను, తను నా ప్రాణ స్నేహితురాలు అని ఇక అంటూ ఎప్పటికీ మధునికి హెల్ప్ చేస్తూనే ఉంటాను, ఇక వెళ్ళొస్తానంటీ అని ఇక అక్కడి నుంచి మ్యాడీ అయితే వెళ్ళిపోతాడు. ఇక మధు మాత్రం మ్యాడీ గురించి ఆలోచిస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అటుపక్క దేవ ఇక నాగవల్లి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు అని నాగవల్లి అంటూ ఉంటుంది. ఏంటో నాగవల్లి నాకు మ్యాడీని చూస్తే చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటాడు దేవ అయితే. ఏంటి బావా చిన్నిని మర్చిపోయాడు కదా మ్యాడీ, మళ్ళీ భయం ఏంటి అని అనగానే మ్యాడీ చిన్నిని మర్చిపోయాడు కానీ ఆ మధుని వదిలిపెట్టడం లేదు, మధు మీద స్నేహమా ప్రేమ అర్థం కావడం లేదు, కొంపతీసి మా మ్యాడీ మధుని ప్రేమిస్తున్నాడేమో అని అనిపిస్తుంది అని ఇక దేవ అనగానే లేదు బావా ఆ మధుని ఎప్పటికీ మ్యాడీ ప్రేమించడు, తన స్నేహితురాలు మాత్రమే చూస్తాడు అని ఇక అంటూ ఉంటాడు. ఏమో అది ప్రేమగా మారితే మనం ఏం చేయగలం అని ఇక దేవ ఏం చేయాలో ఏమో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాగవల్లి మాత్రం ఇక వాళ్ళిద్దరూ అలా ఎలా ఉండనిస్తాను బావా, తొందరలోనే ఇక శ్రీయకి మ్యాడీకి పెళ్లి జరిపిస్తాను, వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తాను అని నాగవల్లి అయితే దేవాతో అంటూ ఉంటుంది. అదే సమయానికి మ్యాడీ అక్కడికి వస్తాడు. అమ్మ నాన్న మా డాడ్ ఇక నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఏం జరిగింది అనగానే మధు హెల్ప్ చేయగలిగాను నాన్న, నేను మధుని ఈరోజు కాపాడగలిగాను, మధుని ఆ కిడ్నాపర్స్ నుంచి తీసుకువచ్చి వాళ్ళ అమ్మ నాన్నలకి అప్పగించాను, వాళ్ళ సంతోషం చూస్తుంటే చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. ఏంటి నాన్న వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ అమ్మ నాన్న సంతోషాన్ని నువ్వు చూడగలిగావు, కానీ మా సంతోషాన్ని నువ్వు చూడలేకపోతున్నావు అని అనగానే ఏంటి డాడ్ ఏం మాట్లాడుతున్నారు అని అనగానే నువ్వు ఈ పూజ మధ్యలోనే వదిలేసి వెళ్ళడం, నీకు ఇలా చేయడం ఇంకా మాకు బాధగా ఉండదా అని ఇంకా అంటూ ఉంటాడు దేవా అయితే. లేదు నాన్న మీరు చెప్పినట్లే వింటాను ప్రతిసారి, కానీ మధు విషయంలో అలా కిడ్నాప్ చేసే వదిలేసి ఎలా ఉండమంటారు, తను నా స్నేహితురాలు, తను నా విషయంలో చాలా చేసింది అని ఇక మ్యాడీ దేవాని అంటున్నాడు. అప్పుడే ఇక నాగవల్లి అయితే తొందరలోనే శ్రీయకి మ్యాడీకి పెళ్లి జరిపించాలి అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడు ఇక దేవ ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా ముహూర్తాలు పెట్టిస్తాను అని ఇక దేవ కూడా అంటూ ఉంటాడు. అటు పక్క సంజు మాత్రం ఇక ఈ మ్యాడీ ఫెస్టివల్ దానికి ఇక సెలబ్రేషన్కి ఎలా అటెండ్ అవుతాడో చూస్తాను, వాడు అలా అటెండ్ కాకుండా వాడు అప్సెట్ అయ్యేలా చేస్తాను, ఈరోజు వాడి వల్ల నేను ఎంతగానో బాధపడవలసి వచ్చింది అని ఇక అనుకుంటూ ఉంటాడు. వాడు ఆ మూడ్లో నుంచి ఇక ఆ ప్రోగ్రామ్కి అటెండ్ కాకుండా ఆ మూడ్లో నుంచి వెళ్ళేలా నేను చేస్తాను అని సంజు అంటూ ఉంటాడు. తన ఫ్రెండ్స్ మాత్రం హేళన చేస్తూ ఉంటారు. ఏంటి నువ్వా అని అనగానే ఏంట్రా వాడిని ఏం చేయలేను అనుకుంటున్నావా, చూడు నువ్వు చూస్తూనే ఉండు నేనేం చేస్తాను అని ఇక అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అటు పక్క ఇక శ్రీయ లోహిత అయితే వస్తూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీయని చూసి చూరా నేనేం చేస్తాను అని సంజు వెంటనే చూడు శ్రీయ, నీకు మీ బావకి పెళ్లి ఫిక్స్ అయిందంట, అందరి ముందు మీ పెళ్లి గురించి అనౌన్స్ చేశారంట అని అంటూ ఉంటాడు. అవును అని ఇక అనగానే అయితే మీ బావతో పెళ్లి ఫిక్స్ అయిన మాట నిజమే, కానీ మీ బావ మాత్రం ఆ చిన్నిని ఆ తర్వాత మధుని చిన్నిని వదిలేశాడు, ఇప్పుడు మధుని కూడా వదలడం లేదు కదా, నీకంటే ఎక్కువ మధుకే ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు, ఎక్కువగా మధునే ఇక తొందరలోనే పెళ్లి చేసుకుంటాడేమో అనిపిస్తుంది నీకంటే ముందు అని ఇక అంటూ ఉంటాడు సంజు అయితే. అప్పుడే ఇక శ్రీయ నోర్ముయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అవును నాకు అలానే అనిపిస్తుంది, చూడు అటు పక్క బైక్ మీద నువ్వు వచ్చే ప్లేస్లో ఆ మధుని తీసుకొస్తున్నాడు చూడు మ్యాడీ అని ఇక సంజు చెప్పగానే వెంటనే శ్రీయ మధుని మ్యాడీని చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇప్పుడే తేల్చుతాను తాను నేను అని ఇక శ్రీయ అయితే ఇక చాలా ఆవేశంతో మ్యాడీ మధు వస్తూ ఉండగా ఎదురుగా వెళ్తుంది. అప్పుడు సంజు చూసావు కదరా ఏం చేశాను, ఇప్పుడే నిప్పు అంటుకుంది అని సంజు అంటూ ఉంటాడు.
ఇక లోహిత్ శ్రియ మాత్రం ఇక ఏంటి బావా ఏం చేస్తున్నావు, ఏయ్ నువ్వేంటే మా బావ బైక్ మీద నువ్వు రావడం ఏంటి, అయినా బావా నన్ను తీసుకువెళ్ళమంటే నీకు వేరే పని ఉందని నేను అక్కడ పని చూసుకున్న తర్వాత లేట్ అవుతుంది వస్తానని చెప్పావు, నన్ను తీసుకురాలేవు, కానీ ఈ పనైనా బావా ఆ మధుని తీసుకురావడం వల్లనే నువ్వు ఇక నన్ను వద్దని చెప్పావు కదా, అంటే నాకంటే ఎక్కువగా ఆ మధు అంటేనే ఇష్టం కదా, అయినా నీకు నాకు పెళ్ళి ఫిక్స్ అయింది, తొందరలోనే మన పెళ్ళి జరిగిపోతుంది, అప్పుడు ఇక ఇప్పుడు అందరూ నువ్వు ఇలా ఈ మధుని ఎక్కించుకుని రావడం అందరూ ఏమనుకుంటారు బావా, ఇంకోసారి నువ్వు మధు విషయంలో ఇలా జోక్యం చేసుకుంటే నేను ఊరుకోను బావా, ఇప్పుడు నీ భార్యనన్నమాట అని ఇక అంటూ ఉంటుంది శ్రీయ అయితే. అయినా నువ్వు మా బావ బైక్ మీద రావడం ఏంటి, నాకు మా బావకు తొందరలోనే పెళ్ళి, ఇప్పటి నుంచి నువ్వు మా బావకి చాలా దూరంగా ఉండాలి, అయినా నువ్వు మా బావతో కలిసి ఉండకూడదు, మా బావతో నువ్వు కలిసి ఉంటే నేను ఊరుకోను అని ఇక శ్రీయ మాత్రం వార్నింగ్ ఇస్తుంది. ఇక అప్పుడే మ్యాడీ, శ్రీయ మాట్లాడడంలో తప్పేం లేదు మ్యాడీ, నిజంగానే నీకు శ్రీయకి పెళ్ళి ఫిక్స్ అయింది కాబట్టి అమ్మాయిగా నీకు నేను దూరంగా ఉండడమే కరెక్ట్ అని ఇక అంటూ మధు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మధు మాత్రం కాలేజ్ నుంచి ఇంటికి రాగానే చాలా బాధపడుతూ కూర్చుంటుంది. ఇప్పుడు మ్యాడీ నాకు దూరం అయిపోతున్నాడు, శ్రీయకి దగ్గరైపోతున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి, మా అమ్మ తప్పు చేసిందనే కదా నన్ను దూరం పెడుతున్నాడు, కానీ మ్యాడీ మనసులో నాకు స్థానం ఉంది చిన్నిగా, నాకు అర్థమవుతుంది, కానీ మ్యాడీకి మాత్రం మా అమ్మ వాళ్ళ అమ్మని చంపేసిందన్న ద్వేషం మాత్రం ఖచ్చితంగా ఉంది, ఆ ద్వేషాన్ని ఎలా పోగొట్టాలి అని ఇక చాలా బాధపడుతూ ఇక మధు మాత్రం ఒంటరిగా నడుచుకుంటూ రోడ్డు పక్కన వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక దారిలో కారు వస్తూ ఉంటుంది. అది చూసుకోకుండా పరధ్యానంగా మధు వెళ్తూ ఉంటుంది. ఆ కారు మధుకు ఢీ కొట్టడంతో వెంటనే మధు కింద పడిపోతుంది. అప్పుడే ఇక మధు చిన్నగా లేచి దులిపేసుకొని నిల్చుంటుంది. అప్పుడే ఇక లాయర్ హరి ఆ కారులో నుంచి దిగి వస్తాడు. అప్పుడే ఏంటమ్మా అంత పరధ్యానం, నేను ఎన్నిసార్లు హారన్ కొట్టినా నువ్వు పక్కకు తప్పుకోవడం లేదేంటమ్మా, ఇంకా నీకేమైనా అయ్యుంటే అని ఇక ఏమీ కాలేదు కదమ్మా అని అంటూ ఉంటాడు లాయర్ హరి అయితే. అప్పుడే ఇక మధు ఏమీ కాలేదు అంకుల్ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సరే అమ్మా ఇక నువ్వు జాగ్రత్తగా ఆలోచించకుండా వెళ్ళమ్మా అని ఇక అంటూ ఉంటాడు లాయర్ హరి అయితే. అప్పుడే ఇక మధు ఇక చాలా బాధపడడం, తన చేతికి కొద్దిగా బ్లడ్ వెళ్ళడం చూసి, అమ్మ నిన్ను నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానమ్మా, నువ్వేదో బాధలో ఉన్నట్లు అనిపిస్తుంది, నువ్వు ఈ విధంగా బాధలో ఉండి ఇలా నడుచుకుంటూ పోతే చూసుకోకుండా ఎవరైనా మళ్ళీ ఇలా కారో బైకో తగిలితే ఇక నీ ప్రాణాలే పోయే అవకాశం ఉంది, ఇప్పుడు ఆ దేవుని దయ వల్ల మామూలుగా దెబ్బ తగిలిందంతే అని ఇక లాయర్ హరి అంటూ ఉంటాడు. లేదు సార్ నేను వెళ్ళిపోతాను, మీరు వెళ్ళండి ఇక అని అంటూ ఉంటుంది మధు అయితే. లేదమ్మా నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసే వెళ్తాను అని ఇక అంటూ ఉంటాడు లాయర్ హరి అయితే.
అప్పుడే ఇక మీరు నేను చెప్తే వినడం లేదు కదా, సరే సార్ వెళ్దాం పదండి అని ఇక మధు అయితే లాయర్ హరి కారెక్కేస్తుంది. ఇక మధు లాయర్ హరి ఇద్దరు ఇక వెళ్తూ ఉండగా ఇక మధు అయితే ఇదే సార్ మా ఇల్లు అని అంటూ ఉంటుంది. ఇక సరే అమ్మా ఇంకా నేను వెళ్ళొస్తాను అని ఇక అంటూ ఉంటాడు లాయర్ హరి అయితే. అప్పుడే మధు మాత్రం లేదు సార్, మీరు మా ఇంటికి వచ్చి కాఫీ తాగి వెళ్ళాల్సిందే, ఇంత దూరం వచ్చి ఇంకా నన్ను జాగ్రత్తగా తీసుకువచ్చి ఇక్కడ డ్రాప్ చేసి వెళ్తున్నారు, అలా నేను ఉత్తిగా ఎలా పంపుతాను, మీరు చెప్పినట్లే నేను మీ కారు ఎక్కాను, మా ఇంటి దగ్గర మీరు డ్రాప్ చేశారు, అలాగే నేను చెప్పినట్లే మీరు మా ఇంట్లోకి వచ్చి టీ తాగి వెళ్ళాల్సిందే అని ఇక మధు చెప్పగానే వెంటనే లాయర్ హరి సరే అమ్మా, నువ్వు తెలివిలో చాలా తెలివితేటలు ఎక్కువగానే ఉన్నాయి, నేను పాపం అమ్మాయి అమాయకురాలు అనుకున్నాను కానీ చాలా తెలివికల అమ్మాయివే అని ఇక అంటూ ఉంటాడు. అవును సార్, నేను తెలివికల అమ్మాయినే కానీ ఏదో పరధ్యానంలో చూసుకోలేను అని ఇక అంటూ ఉంటుంది. పదమ్మ వెళ్దాం, నేను పని మీద వెళ్ళాలి తొందరగా అని లాయర్ హరి అనగానే రండి సార్ వెంటనే మా అమ్మ చేతి కాఫీ మీరు చూస్తే రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ వస్తారు అని మధు అనగానే సరే అమ్మా అని లాయర్ హరి ఇక మధు వాళ్ళ ఇంట్లోకి అయితే వస్తాడు. అప్పుడే ఇక లాయర్ హరిని సార్ మీరు కూర్చోండి, వెంటనే మా అమ్మని కాఫీ తీసుకురమ్మని చెప్తాను అని ఇక మధు అయితే హరిని కూర్చోపెట్టి అమ్మ అమ్మ అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రూప బయటికి వస్తుంది. అమ్మ ఇతను మా సార్, నాకు బాగా తెలిసిన వారు, ఇక అతనికి ముందుగా నువ్వు నీ చేతితో కాఫీ తీసుకురా అమ్మ అని ఇక అనగానే సరే అమ్మ అని వెంటనే రూప కాఫీ తీసుకొని ఇక హరికైతే తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక ఆ కాఫీ తాగుతూ ఇల్లంతా చూస్తూ ఉంటాడు హరి అయితే. ఇక ఇల్లంతా చూస్తూ అమ్మ నువ్వు చెప్పినట్లే ఈ కాఫీ చాలా టేస్ట్గా ఉందమ్మా, మళ్ళీ మళ్ళీ వస్తాను మీ ఇంటికి అని అనగానే రండి సార్, ఎప్పటికీ మీరు రావడానికి welcome చెప్తూనే ఉంటాను అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. సరే సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని ఇక లేచి చుట్టూ చూస్తూ ఉంటాడు హరి అయితే. అప్పుడే అక్కడున్న కావేరి ఫోటోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక ఏంటి సార్ అలా చూస్తూ ఉండిపోయారు, ఆ ఫోటో ఎవరిదని అనుకుంటున్నారా, తను మా అమ్మ, నా చిన్నప్పుడే చనిపోయింది అని చెప్పగానే హరి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చిన్నివా అని ఇక లాయర్ హరి అనగానే అప్పుడే మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. అవును నేను చిన్నినే, మీకెలా తెలుసు అని అనగానే అవునమ్మా నువ్వు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, బాగా కావలసిన వాళ్ళం మనం అని అనగానే మీరు ఎవరో చెప్పండి సార్ అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. నేనమ్మా లాయర్ హరిని LLB అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే హరి సార్వా మీరు అని అనగానే అవునమ్మా నువ్వు చిన్నివే కదా అని అంటూ ఉంటాడు. అవును నేను చిన్నినే సార్ అని అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సార్, మీరు నా గతం గురించి, నా గతం తాలూకా ఏదైనా నిజం ఉంటే చెప్తారా సార్ అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా నిజం అని అనగానే మా అమ్మ వెనకాల ఉన్న గతం నాకు కావాలి అని అనగానే నాకు ఇప్పుడు అర్జెంట్ సార్, నాకు కొంతమంది దూరం అయిపోతారు, ఆ గతం తాలూకా వివరాలు తెలియకపోతే ఆ సాక్ష్యాలు కూడా కావాలి సార్, అందుకే మా అమ్మ తాలూకా ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తారేమో అని చూస్తూ ఉన్నాను, కానీ ఇప్పుడు మీరు నాకు కలిశారు, ఆ దేవుడే మిమ్మల్ని నా దగ్గరికి పంపినట్లు అనిపిస్తుంది, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది సార్ అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఆ గతం తాలూకా వివరాలు అని అనగానే మా అమ్మ ఇక మీకు తెలుసు కదా దేవ వాళ్ళ భార్య పార్వతిని చంపేసిందా అని అనగానే హరి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా దేవ వాళ్ళ భార్య పార్వతిని మీ అమ్మ చంపేయడం ఏంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవును మా అమ్మ చంపేసిందని, మా అమ్మ జైలు శిక్షను కూడా అనుభవించిందని ఇక అందరూ అంటుంటే విన్నాను అని అనగలే. లేదమ్మా, దేవ వాళ్ళ భార్య పార్వతిని మీ అమ్మ చంపలేదమ్మా, మీ అమ్మ చంపలేదు, కానీ ఆ నింద మీ అమ్మపై వేశాడు ఆ దేవ. ఆ దేవ వాళ్ళ అమ్మ భార్యని ఎవరో కాదు చంపేసింది, తనే చంపేశాడు అని అనగానే మధు ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరు చెప్పేది, తన భార్యను తను చంపుకోవడం ఏంటి అని అనగానే అవును తన భార్యని తనే చంపేశాడు, మీ అమ్మకి బెస్ట్ ఫ్రెండ్ అయిన ఆ పార్వతిని తనే చంపేసి ఆ నింద మీ అమ్మపై వేశాడు, మీ అమ్మని జైలుకు పోయేలా చేశాడు, ఆ సాక్ష్యాలు ఎక్కడ బయటపడుతుందో అని మీ అమ్మని జైలుకు పంపించేశాడు, మీ అమ్మ కళ్ళారా చూసింది, నేను కూడా ఆ నిజాన్ని కళ్ళారా చూశానమ్మా అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరు చెప్పేది నిజమా అని అనగానే అవునమ్మా, ఆ సాక్ష్యం ఇప్పటికీ నా దగ్గరే ఉంది, కానీ ఈ నిజాన్ని ఇక కావేరి తాలూకా వాళ్ళు ఎవరైనా కనిపిస్తారో, రాజు కనిపిస్తాడో బాలరాజు అని వెతుకుతూనే ఉన్నాను, కానీ ఆ దేవుడు నీ దగ్గరికి ఈ నిజాన్ని చెప్పడానికే పంపించాడేమో అనిపిస్తుంది అని ఇక హరి అంటూ ఉంటాడు. ప్లీజ్ సార్, మీరు ఈరోజు నాకు చేసిన రుణం ఎప్పటికీ తీర్చుకోను, మా అమ్మ ఈరోజు ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి మీరు మాత్రమే నాకు ఈరోజు కనిపించి ఈరోజు మీరు ఆ నిజాన్ని తెలిసేలా చేశారు అని అంటూ ఉంటుంది. అప్పుడే అవును నిజంగానే మీ దగ్గర ఒక సాక్ష్యం ఉందని చెప్పారు కదా సార్, ప్లీజ్ సార్ ఏమనుకోనంటే ఆ సాక్ష్యం నాకు ఇస్తారా, ఆ సాక్ష్యం వల్ల కొన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి అని అనగానే అవునమ్మా ఈ సాక్ష్యాన్ని నీకు ఇవ్వడానికే నేను తిరుగుతున్నాను అని ఇక వెంటనే ఆ సాక్ష్యం నా ఫోన్లోనే ఉంది చూడు అని ఇక వెంటనే లాయర్ హరి ఆ సాక్ష్యాన్ని మధుకి చూపిస్తాడు. మధు చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఆ దేవగారు ఇంత మూర్ఖుడా, ఈ విషయం ఇక మ్యాడీకి తెలిస్తే మ్యాడీ ఇక వాళ్ళ నాన్న గురించి నిజం తెలుసుకొని చాలా బాధపడతాడు అని ఇక అనుకుంటూ ఉంటుంది మధు అయితే. వెంటనే ఇక ఆ వీడియోని నా ఫోన్లోకి సెండ్ చేయండి సార్ అని ఇక అంటూ ఉంటుంది. వెంటనే లాయర్ హరి ఇక దేవ పార్వతిని చంపే వీడియో మొత్తం ఇక మధుకి సెండ్ చేశాడు. ఇక మధు మాత్రం చాలా సంతోషపడుతూ ఇక చాలా thanks sir, ఈరోజు మీరే లేకపోతే నా జీవితం ఏమైపోయేదో అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. సరే అమ్మా, ఈ నిజాన్ని చెప్పడానికి నేను నీ కోసం ఎన్నో చోట్ల వెతికాను, కానీ నువ్వు ఇక నువ్వే చిన్నివన్న నిజం ఇక ఈరోజు ఇక నువ్వే చిన్నివని ఇక కావేరి తాలూకవని ఈరోజు ఆ దేవుడే నాకు పంపించాడేమో. నేను వెళ్ళొస్తానమ్మా, మళ్ళోసారి నీ దగ్గరికి వస్తాను, అప్పుడప్పుడు వచ్చిపోండి సార్ అని ఇక అంటూ మధు అయితే చాలా సంతోషపడుతూ పంపిస్తుంది. ఇక హరి అయితే వెళ్ళిపోతాడు. ఇక మధు మాత్రం వెంటనే ఈ నిజాన్ని ఇక మ్యాడీకి తెలియజేయాలి, మా అమ్మ ఏ తప్పు చేయలేదని మ్యాడీకి ఇక మా అమ్మ నిర్దోషి అని నిరూపించాలి అని ఇక మధు అయితే చాలా సంతోషంతో ఇక వెంటనే మ్యాడీ నిన్ను కలవాలి మ్యాడీ అని ఫోన్ చేస్తుంది. అప్పుడే సరే మధు, నేను వెంటనే మనం ఎప్పుడు కలుసుకునే ఆ కాఫీ షాప్కి వస్తున్నాను అని మ్యాడీ చెప్పగానే వెంటనే ఇక మధు మ్యాడీ ఇద్దరైతే కాఫీ షాప్లో కలుసుకుంటారు. అప్పుడే ఇక మ్యాడీ, నువ్వు చిన్ని అంటే చాలా కోపం ద్వేషం పెంచుకున్నావు కదా, అంతా వాళ్ళ అమ్మ మీ అమ్మని చంపేసిందనే కదా, కానీ మీ చిన్ని ఏ తప్పు చేయలే, మీ చిన్ని వాళ్ళ అమ్మ ఏ తప్పు చేయలేదు మ్యాడీ అని అనగానే, ఏంటి మధు ప్రతిసారి చిన్ని విషయం తీసి నువ్వు మన ఫ్రెండ్షిప్లో మళ్ళీ దూరాన్ని పెంచుదామని చూస్తున్నావా అని మ్యాడీ అనగానే, లేదు మ్యాడీ నిజాన్ని చెప్తున్నాను, చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదు మ్యాడీ, నువ్వు అనుకుంటున్నట్టు మీ చిన్ని వాళ్ళమ్మ మీ అమ్మని చంపలేదు మ్యాడీ అనగానే, చిన్ని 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 అని పదే పదే విసిగించకు మధు, నేను వెళ్ళిపోతున్నాను అని ఇక మ్యాడీ అనగానే, మ్యాడీ ఆగు చూడు ఈ వీడియో చూడు నీకే తెలుస్తుంది అని ఇక మధు అయితే ఆ సాక్ష్యాన్ని అయితే మ్యాడీకి చూపిస్తుంది. ఇక దేవ వాళ్ళ అమ్మని చంపడం చూసి మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి మధు అని అనగానే, అవును మ్యాడీ, మీ నాన్నే మీ అమ్మని చంపేశాడు, ఇక ఆ నింద ఇక మా అమ్మ చూసిందని మా అమ్మపై వేశాడు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. అంటే నాన్న ఇలాంటి దుర్మార్గుడా, నా అమ్మని చంపేసింది మా నాన్నేనా, ఇక ఊరికే మా నాన్నని వదిలిపెట్టకూడదు అని ఇక అంటూ, అవును మీ అమ్మ ఏంటి అని ఇక మ్యాడీ అనగానే, అవును మ్యాడీ నువ్వు వెతుకుతున్న చిన్ని ఎవరో కాదు నేనే మీ చిన్నిని అని ఇక అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి మధు నువ్వు చిన్నివా అని అనగానే, అవును మ్యాడీ నేనే చిన్నిని, మా అమ్మ నిర్దోషి అన్న తర్వాతనే నీకు ఈ నిజాన్ని చెప్పాలి అనుకున్నాను అని అనగానే వెంటనే మ్యాడీ మధుని హక్ చేసుకొని, చిన్ని నేను నువ్వే నా మా చిన్నివని తెలుసుకోలేకపోయాను, ఇక నిన్ను అపార్థం చేసుకున్నాను చిన్ని, ఇక అంతా కావేరి అంటే ఇదంతా చేసిందని అనుకున్నాను, సారీ చిన్ని నిన్ను బాధ పెట్టినందుకు, ఇప్పుడే నీ మెడలో తాళి కట్టి ఇక మా నాన్నకి ఇక తనకి తగిన విధంగా బుద్ధి చెప్తాను అని ఇక వెంటనే మ్యాడీ అయితే మధుని పెళ్లి చేసుకొని ఇంట్లోకైతే ఎంట్రీ ఇస్తాడు. ఇక దేవాకైతే తగిన విధంగా వాళ్ళ అమ్మని చంపినందుకు దేవాకి ఇక జైలు శిక్ష అనుభవించేలా అంతకు అంత ఇక కావేరి 14 సంవత్సరాలు ఎలా అనుభవించిందో అంతకు డబుల్గా అనుభవించేలా చేయబోతున్నాడు ఇక మ్యాడీ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.